ఏంటి తిరిగొట్టిండు?
కోడి పిల్ల కాలు గోంది అయ్యా, అవపడతలేదు.
ఎట్లా, ఎందుకు ఇరగొట్టిండు మరి?
కట్టి తీసుకొని దొడ్డ
కొట్టిండు.
దొడ్డి వాళ్ళ మా ఇల్లు ఇగో ఇట్లా ఫెన్సింగ్ వాటి పడీలు వాతుకున్నాం. అక్కడ దొడ్డి ఇక్కడ మా ఇల్లు బర్రెలు కట్టేస్తారు. ఆ గడ్డి బర్రె కాడికి పోయి గడ్డి ఏ బర్రె గడ్డి వేస్తే గడ్డి తోముతుంది. ఆ అవసరం కట్టి తీసుకొని వేస్తే అట్లనే కూలబడ్డది కోడి.
ఇప్పుడు ఆడి తీసుకొచ్చినావు?
మేము చూస్తుంటేనే, మేము చూడకుంటే ఏమో మరి ఏమో కొట్టిందో ఆ చూడండి వాడిని మేము ఎట్లా అంటాం? కండ్లతోటి మేము ఇద్దరం ఆడనే ఉన్నాం. ఈ ముసలి వాళ్ళం మేము చూస్తుంటేనే.
ఇప్పుడు ఆ కోడిని ఆడి తీసుకొచ్చినావు ఇప్పుడు?
ఈడికే పోలీస్ స్టేషన్.
ఇప్పుడు ఏం చేయాలి ఆ కోడి మీద?
ఏం చేస్తారంటే ఏం చేస్తారు? నవ్వు వస్తుంది కదా ఈ సార్లకు. మా పరిస్థితి ఏమో ఇట్లుంది, వాళ్ళకు నవ్వు వస్తుంది.
కాదు.
ఎందుకు కొట్టిండు కోడిని? ఏమిటి కొట్టిండు కోడిని? కోళ్ళు ఉండవు ఆ ఊరు అన్నప్పుడు?
ఉంటాయి.
మరి పసులన్న చేను తింటే ఆడ కట్టేస్తారు, ఆ తిన్న పాయమాలు కట్టించుకుంటారు. మరి ఈ కోడికి కూడా మరి ఆ పాయమాలు కట్టించుకోక ఇరగొట్టిండుగా.
అంటే దానికి దండగా కట్టేయమంటావా, కేసు పెట్టమంటావా?
దండగా నాకు దండు వద్దే వద్దు. దానికి ఒక శిక్ష. ఎందుకు కొట్టిండు, ఏమిటి కొట్టిండు? మళ్ళీ ఈ తాప కోళ్ళ పేరు పోకుండా మా జోలికి రాకుండా కేసే పెట్టాలి. దానికి ఎందుకు నాకు ఆ దండగా దలగవాడ, ఆ దండగా నాశనం అయిపోయింది, ఆ దండగా ముందు నష్టం కానీ ఎందుకు మాకు ఆ దండగా?
సరే, పొద్దున పిలిపి.